ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూసిన మీ అందరూ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తు ప్రియమైన వారులారా, దయాప్రాప్తురాల అనేటువంటి పాఠాన్ని గత వీడియోలో కొన్ని విషయాలు మనం విని ఉన్నాము. ఈ వీడియోలో మరికొన్ని విషయాలు మనము వింటాం. మరియలో ఉన్నటువంటి సద్గుణాలు లేక సుద్గుణాలని మనము ఈ పాఠములో వింటా ఉన్నాం. మరియలో ఉన్నటువంటి ఐదవ సుగుణం ఏమిటి అని అంటే స్త్రీలలో ఆశీర్వదింపబడినది. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై మూడవ వచనాన్ని మనం గమనించినప్పుడు, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును అని మరియని గురించి ఎలిజబెత్ ఈ మాట తెలియజేస్తూ ఉంటుంది. మరియా గర్భంతో ఉన్నప్పుడు ఎలిజబెత్ దగ్గరకు, ఎలిజబెత్ ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళినప్పుడు ఎలిజబెత్ను చూసి మరియ శుభవచనము తెలియజేసినప్పుడు ఎలిజబెత్ వారిద్దరూ మాట్లాడుకుంటూ ఎలిజబెత్ ఏమంటూ ఏమంటదంటే, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. అంటే భూమి మీద ఉన్నటువంటి స్త్రీలందరిలో కంటే కూడా మరియను ఆశీర్వదింపబడిన దానవు అనేటువంటి మాటను ఎలిజబెత్ మాట్లాడటం అనేటువంటిది ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. కనుక ఏమిటా ఆ ఆశీర్వాదము అని అంటే, దేవుని కుమారునికి తల్లిగా ఉండేటువంటి ఆశీర్వాదము, ఆ భాగ్యము అది నీకే దక్కింది, అందుని బట్టి నువ్వు స్త్రీలలో ఆశీర్వదింపబడిన దానవు అని ఎలిజబెత్ మరియతో మాట్లాడటం అనేటువంటిది మనము ఇక్కడ చూడగలము. క్రీస్తు మానవ చరిత్ర అంతటిలో స్త్రీలందరిలో తల్లిగా ఉండేందుకు ఒక స్త్రీని మాత్రమే ఎన్నుకోవడం సాధ్యం. ఆ స్త్రీ మరియ స్త్రీలలో ఆశీర్వదింపబడింది. కనుక ఆ స్త్రీ స్త్రీలలో ఆశీర్వదించబడినటువంటి స్త్రీ. ఇది మరియలో ఉన్నటువంటి ఐదవ సుగుణం. ఏమిటి అని అంటే స్త్రీలందరిలో, అంటే యేసు ప్రభు వారికి ముందు కానీ యేసు ప్రభు వారికి తర్వాత కానీ ఎవరో కూడా స్త్రీలలో ఆశీర్వదించబడలేదు. ఎంతగా అంటే మరియలాగా. కనుక మరియ స్త్రీలందరిలో ఆశీర్వదించబడినది అని అంటే అంటే దేవుని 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 యొక్క కుమారుని ఈ లోకానికి తీసుకురావడానికి దేవుడు మరియను ఎన్నుకోవడంలో మరియ ఆశీర్వదించబడినటువంటి స్త్రీ. ఇది ఆమెలో ఉన్నటువంటి ఐదవ సుగుణము, సద్గుణంగా మనము చూస్తూ ఉన్నాం. ఇక ఆరవదిగా మనం గమనించినట్లయితే ప్రభు దాసురాలుని అని అనటం అనేటువంటిది మనం చూస్తాం.
ఆరవ సుగుణం లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది వచనాలను మనం గమనించినప్పుడు ఈ విధంగా మనం చూడగలుగుతాం. అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును గనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను అంటాడు. అంటే దేవుని యొక్క కటాక్షము పొందినటువంటి స్త్రీ, అంటే దేవుడు కటాక్షించాడు. ఇది ఆరవ సుగుణం. అలాగే ప్రభు దాసురాలుగా, ప్రభు దాసురాలని అంటూ ఉంది. అంటే ఇక్కడ మరియ ప్రభు దాసురాల్ని అనేటువంటి మాట అనడంలో ఒక అర్థం ఉంది. ఏమిటి అని అంటే, నా ఆత్మరక్షకుడైన దేవుని యందు, నలభై ఎనిమిదో వచనం చదువుతున్నాను, నా ఆత్మరక్షకుడైన దేవుని యందు ఆనందించే ఆనందించెను అంటాడు. అంటే దేవుణ్ణి తన ముక్తిదాత అని మరి అంటూ ఉన్నది. అంటే నా ఆత్మరక్షకు నా ఆత్మరక్షకుడైన దేవుని యందు ఆనందించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను అంటుంది. అంటే దేవుని తన ముక్తిదాతగా మరియ ప్రస్తావిస్తూ ఉంది. అంటే నా రక్షకుడు ఆయన, నా ప్రభువు అని అని మాట్లాడుతూ ఉంది. తనకు రక్షణ, తన రక్షకుని కనే అపూర్వమైనటువంటి గౌరవం లభించిన అప్పటికి మరియ మనుషులందరిలాగానే తన రక్షకుడు అవసరమని, తనకు రక్షకుడు అవసరమని ఆమె గుర్తిస్తూ ఉంది. అంటే స్త్రీలందరిలో ఆశీర్వదించబడినప్పటికీ ఆమె ఏమి గ్రహించింది అని అంటే, తనకు కూడా రక్షకుడు అవసరము, తనకు కూడా రక్షణ అవసరము అనేటువంటి సత్యాన్ని మరీ ఇక్కడ గమనించింది. అందుకని ఏమంటూ ఉన్నదంటే, నా ప్రభువు నా ప్రభువును నా ప్రాణము నా ప్రభువును గనపరుచుచున్నది, ఆయన తన దాసురాల్ని స్థితిని కటాక్షించెను అని ఆయన మాట్లాడుతుంది. నా ఆత్మ నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను అని అని అంటుంది. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు అంటే యేసుప్రభు వారు యేసుప్రభు వారిని దేవుడిగా చూస్తూ ఉంది. ఆయన నా రక్షకుడు అనేటువంటి మాట ఇక్కడ మరీ మాట్లాడటం అని అంటే, ఆమె కూడా స్త్రీలందరిలో ఒకదానిలాగా, మనుషులందరిలో ఒకదానిలాగా ఆమె తనను తాను చూస్తూ ఉంది. కానీ ఇత ఇతరుల కంటే గొప్పదానిగా, భూమి మీద ఉన్న వారందరికంటే గొప్పదానిగా అనేటువంటి ఆ ఫీలింగ్ కానీ ఆ గర్వం కానీ మరియు లేకపోవడం అనేటువంటిది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
అంటే ఎలిజబెత్ చెప్పినటువంటి విధానంలో స్త్రీలందరూ నువ్వు ఆశీర్వదింపబడిన దానివి అని అంటే, సాధారణంగా ఏ స్త్రీలోనైనా ఒక గర్వంతో కూడినటువంటి ఫీలింగ్ అనేది వస్తుంది. ఇతరుల కంటే మనకి ఏదన్నా కొంచెం కొంత దేవుని యొక్క పరిచర్యలో, దేవుని యొక్క మందిరంలో ఏదైనా ఇతరుల కంటే మనం ఏదన్నా కొంచెం సాధిస్తే సేవకుడు అందరి ముందు మెచ్చుకుంటే అది గొప్పగా ఫీల్ అవుతారు. కనుక మరియలో మరియను ఎలిజబెత్ మెచ్చుకున్నప్పటికీ కూడా ఆమె ఏమంటూ ఉన్నదంటే, నా రక్షకుడు, నా దేవుడు నా రక్షకుడు అని మాట్లాడుతుందని అంటే తనకు కూడా రక్షకుడు అవసరము. యేసు ప్రభు తల్లైనంత మాత్రాన నేను రక్షణ రక్షణ పొందాల్సిన అవసరం లేదు, లేకుంటే బాప్తిస్టు పొందవలసినటువంటి అవసరం లేదు, ఆయన కట్టడలను అనుసరించవలసినటువంటి అవసరం లేదు అనేటువంటి విధానాన్ని మరియ ప్రస్తావించట్లేదు. కనుక ఏమంటూ ఉందని అంటే, ప్రభు దాసురాల్ని అంటూ ఉంది. నా ఆత్మరక్షకుడు, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను అని అని అంటుంది. నా రక్షకుడు అని యేసు ప్రభువారిని మాట్లాడుతూ ఉంది అని అంటే ఇది ఆమెలో ఉన్నటువంటి సుగుణము లేక సద్గుణంగా మనము గమనించవచ్చు. ఇక ఏడవదిగా మనం గమనించినట్లయితే ధన్యురాలు. లూకా సువార్త నలభై తొమ్మిదవ మొదటి అధ్యాయము నలభై తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినప్పుడు, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసిన గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు, ఆయన నామము పరిశుద్ధము అనని అంటాడు. కనుక సర్వశక్తుడు నాకు గొప్ప కార్యములు చేసెను. గొప్ప కార్యము మరియ జీవితంలో యేసు ప్రభువుకి తల్లిగా ఉండటం అనే ఉండడం అనేటువంటిది గొప్ప కార్యము. అన్ని తరముల వారు ఈ గొప్ప కార్యాన్ని గురించి మాట్లాడుకుంటారు. ఏమిటని అంటే మరియను దేవుడు తన కుమారుడికి తల్లిగా ఎన్నుకోవటం. అంటే అప్పటికి ఆ కాలంలో స్త్రీలు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా వారందరినీ దేవుడు తన కుమారునికి తల్లిగా ఉండేందుకు ఎన్నుకోలేదు, కానీ మరియను మాత్రమే ఎన్నుకోవటము ఇది ఆమెలో ఉన్నట్టు ఆమె సత్ప్రవర్తనకు, ఆమెలో ఉన్నటువంటి సద్గుణానికి ఇది గొప్ప సూచన. కనుక ఆమె విషయము విన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ గొప్ప కార్యాన్ని తలుచుకుంటారన్నమాట, చెప్పుకుంటారు. ప్రదానం చేయబడిన తర్వాత వివాహానికి ముందే కుమారుని కనటము, ఆయన దైవ కుమారుడిగా పెరగటము అనేటువంటిది ఇది ఆమె జీవితంలో ఉన్నటువంటి గొప్ప కార్యము. ఎన్ని కార్యాలు ఉన్నప్పటికీ కూడా ఇది గొప్ప కార్యము మరియ జీవితంలో.
కనుక ఇది మరియకి దక్కినటువంటి గొప్ప బహుమానము, ఊహించినటువంటి బహుమానము ఏమిటి అని అంటే దేవుని కుమారునికి తల్లిగా ఉండటం, యేసుప్రభు వారికి తల్లిగా ఉండటం, యేసుప్రభు వారిని తన గర్భాన మోయడం అనేటువంటిది మరియకు గొప్ప దీవెనగా అది మనము గ్రంథం మనం గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. అలాగే ఎలిజబెత్ ఏమంటుందంటే నువ్వు ధన్యురాలివి అని అని అంటది. మరియ కూడా ఏమంటుందంటే అవును ధన్యురాలిని. ఆ కిందకి వచనాలు మనం చదువుకుంటూ వచ్చినప్పుడు నేను ధన్యురాలిని అనేటువంటి మాటను ఆమె మాట్లాడుద్ది. అంటే దేవుని కుమారునికి తల్లిగా ఉన్నటువంటి ధన్యత ఆమె పొందింది. అది ఆమెలో ఉన్నటువంటి ఏడవ సుగుణం. ఇక చివరిగా మనం గమనించినట్లయితే ఈ యొక్క యేసుప్రభు వారికి తల్లిగా లేకుంటే సహోదరుడిగా సహోదరిగా ఉండేటువంటి భాగ్యము దేవుడు మరియకి ఒక్కదానికి మాత్రమే ఇవ్వలేదు. కానీ ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారందరికీ కూడా అది యేసుప్రభు వారు ఇస్తూ ఉన్నాడు. అది ఎలాగో మనం చూద్దాం. మార్కు సువార్త మూడవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల మనం గమనించినప్పుడు ఈ మాటను మనము చూడగలము. ఆయన ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయచూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును నా సహోదరియు తల్లియునని చెప్పెను. ఇక్కడ యేసుప్రభు వారు బోధ చేస్తూ ఉన్నప్పుడు కొందరు వచ్చి నీ తల్లి నీ సహోదరులు నీ సహోదరి నిన్ను వెతుకుచున్నారు అని మాట్లాడినప్పుడు అప్పుడు యేసుప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు, నా సహోదరులు ఎవరు? దేవుని చిత్తము చొప్పున జరిగించు జరిగించువాడే నా సహోదరుడు నా తల్లి. అంటే దేవుని చిత్తము చొప్పున జరిగించేవాడే నాకు తల్లి, జరిగించేవారే నాకు తల్లి, నాకు సహోదరుడు, నా సహోదరి అని యేసుప్రభు వారు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే మరొక సందర్భంలో కొందరు ఏమంటారంటే, నీవు నీ యేసుప్రభు వారిని ఒక స్త్రీ అంటది, నిన్ను మోసిన గర్భము, నువ్వు కుడిచినటువంటి స్థలములు ధన్యమైనవి అని మాట్లాడినప్పుడు అవును నిజమే, అవును నిజమే అంటాడు యేసుప్రభు వారు. తర్వాత ఏమంటాడంటే, ఆయన వాక్యాన్ని దాన్ని చిత్త ప్రకారము ఆచరించేవారు ఆమె కంటే ధన్యులు అని నేను అంటాడు. అంటే యేసుప్రభు విధానంలో మరియను హెచ్చించి మాట్లాడడం లేదు, లేకుంటే తక్కువ చేసి మాట్లాడడం లేదు. అంటే దేవుని పని కోసము ఆమెను ఒక సాధనంగా ఎన్నుకున్నట్లుగా యేసుప్రభు వారి యొక్క విధానంలో మనం చూస్తాం. అలాగే యేసుప్రభు వారు ఒక సందర్భంలో తన తల్లిదండ్రితో యెరూషలేము ఆరాధనకు వెళ్ళినప్పుడు యెరూషలేము వెళ్ళినప్పుడు ఆయన తప్పిపోతాడు. వారు కుమారుని ఎత్తుక్కుంటూ వచ్చినప్పుడు, కుమారుడా నువ్వు ఎక్కడున్నావు మాకు కనిపించకుండా వెళ్ళావని అంటే, నేను నా తండ్రి పని మీద ఉన్నానని మీకు తెలియదా అని అంటాడు. అంటే యేసుప్రభు వారు ఆయన లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయనకి అప్పగించినటువంటి పని ఏంటి అనేటువంటి విధానంలో ఆయనకి తండ్రి ఎవరు అనేటువంటిది ఆయనకు మాత్రమే తెలుసు. అంటే మరియా యేసుప్రభు వారిని ఈ లోకానికి తీసుకురావటానికి దేవుడు ఎన్నుకున్నటువంటి ఒక సాధనము, అంతేగాని అంతకు మించి ఘనత కానీ గౌరవం కానీ గ్రంథము ఆమెను ఒక దేవతగా కానీ లేకుంటే ఏమైనా పూజించమని కానీ ఎక్కడ చెప్పదు. అలాగే యేసుప్రభు వారు కూడా చెప్పరు. కనుక యేసుప్రభు వారు యేసుప్రభు వారిని యేసుప్రభు వారితో అక్కడ ఉన్నటువంటి వారు నీ తల్లి నీ సహోదరులు వచ్చారు అని అంటే వారికి ఏమైనా గొప్ప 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 బిరుదు కానీ లేకుంటే గొప్ప విలువ కానీ యేసుప్రభు వారు ఆపోదించాడా అని అంటే అలా చేయలేదు. అంటే సామాన్యులాగానే నా నా తల్లి ఎవరు, నా సహోదరుడు ఎవరు, నా తల్లి ఎవరు, దేవుని చిత్తం చొప్పున జరిగించు వారే నాకు తల్లి, నా సహోదరుడు, నా సహోదరి అనేటువంటి మాట్లా అని మాట్లాడడంలో వారిని వారికి యేసుప్రభు వారు గొప్ప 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 చేసి మాట్లాడము మాట్లాడ మాట్లాడకుండా ఉండటం అనేటువంటిది మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. అలాగే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనాల్లో కూడా ఇదే మాటను మనం చూడగలుగుతాం. ఏమిటి అని అంటే, నా తల్లి ఎవరు, నా సహోదరుడు ఎవరు, నా సహోదరి ఎవరు, దేవుని చిత్త చొప్పున జరిగించువారే నాకు తల్లి స తల్లి సహోదరుడు సహోదరి అని యేసు ప్రభువారు మాట్లాడతాడనమాట. అంటే ఆయన ఈ భాగ్యము యేసు ప్రభువారు మరియకి మాత్రమే ఆపాదించలేదు. అంటే ఎవరైతే దేవుని యొక్క మాటలకు విధేయత చూపుతారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యానికి లోబడతారో, ఎవరైతే దాని ప్రకారం నడుచుకుంటారో వారిని యేసు ప్రభువారు అంటున్నటువంటి మాట ఏమిటనంటే, వారు నాకు తల్లి, సహోదరుడు, సహోదరి. ఇటు భాగ్యము యేసు ప్రభువారి ద్వారా మనకు అనుగ్రహించబడింది. రక్షణ పొందిన వారందరూ కూడా యేసు ప్రభువారికి సహోదరులు అవుతారు, దేవునికి పిల్లలు అవుతారు. కనుక ఇట్టి గొప్ప భాగ్యము దేవుడు బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరికి అనుగ్రహించాడు. అలాగే యేసు ప్రభువారు కూడా అదే మాటను మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకి సహోదరులుగా ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు.
మరియలాగా ఎవరైతే దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవిస్తారో వారిని తల్లిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇట్టి భాగ్యము దేవుడు దేవుని చిత్త ప్రకారము జరిగించే ప్రతి ఒక్కరికి కూడా యేసు ప్రభువారు ఇస్తూ ఉన్నాడు. కానీ క్రీస్తు ప్రియమైన వారులారా, ఈ పాఠంలో మనం విన్నటువంటి ఏడు సుగుణాలు మరియలో ఉన్నటువంటి సద్గుణాలు, వీటిని బట్టి దేవుడు మరియను తన కుమారుని లోకానికి తీసుకొని రావడంలో ఒక సాధనంగా ఎన్నుకున్నాడు. మరియను గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఆమెలో ఉన్నటువంటి సద్గుణాలు, ఆమె యొక్క సత్ప్రవర్తన, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం అనేటువంటి వీటిని మనము చూడాలి. కానీ ఆమెను తల్లి అనడం కానీ, లేకుంటే ఆమెను దేవతగా చూడటం కానీ, ఆమెను ఆరాధించడం కానీ ఈ విధంగా చేయకూడదు. ఈ విధంగా చేయమని గ్రంథము చెప్పలేదు, యేసుప్రభువారు చెప్పలేదు, అపోస్తులు చెప్పలేదు. కనుక యేసుప్రభువారు కూడా ఆమెను హెచ్చించి మాట్లాడలేదు. కనుక దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తన పని కొరకు ఒక సాధనంగా వాడుకుంటూ ఉన్నాడు. మనందరం కూడా ఆయన పని ఆయన కోసము ఏర్పాటు చేసుకున్నటువంటి సాధనాలు. ఈ విషయాన్ని గమనించి మనం విశ్వాస సంబంధమైన జీవితంలో జ్ఞానం కలిగి ముందుకు కొనసాగాలని మనం చేస్తూ ఈ యొక్క వీడియోను ముగిస్తూ ఉన్నాను. విన్న మీ అందరికీ నా వందనాలు.